Hi, welcome to my channel SVS vlogs. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి టమాటా మిరియాల చారు అండి. ఇవి మా వారు చాలా టేస్ట్గా చేస్తారు. ఈరోజు మా వారు చేస్తున్నారు చూడండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని కొంచెం చింతపండు ఈనెలు అవి లేకుండా శుభ్రంగా తీసుకొని ఒక 2 టమాటాలు కట్ చేసుకొని తీసుకోవాలి. బాగా జలుబు చేసినప్పుడు ఈ రసం తింటే చాలా బాగుంటుందండి నోటికి. ఇలా 2 టమాటాలు కట్ చేసి వేసుకొని ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇదిగో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలాగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఇందులోనే ఒక 5-6 ఎండుమిర్చి చిన్న చిన్న ముక్కలుగా తుంచుకొని వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా తుంచుకొని వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం జీలకర్ర, ఇప్పుడు కరివేపాకు కొంచెం, ఇవి లైట్గా వేగిన తర్వాత ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న ఆ టమాటా గ్రేవీ ఉంది కదండి, అది యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని కొంచెం ఉడకనివ్వాలి. ఇందులో వచ్చేసి అర స్పూను కారం, ఒక పావు స్పూను పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని దీన్ని బాగా కలిపి వాటర్ యాడ్ చేసుకుందామండి. ఇలా వాటర్ యాడ్ చేసుకొని కొంచెం సేపు కాగనివ్వాలి, బాగా తెల్లాలి. ఇప్పుడు మూత పెట్టి తెల్లనిద్దాం. ఈలోపు రోలు తీసుకొని కొంచెం కరివేపాకు కచ్చపచ్చగా దంచుకోవాలండి, మరి మెత్తగా అవసరం లేదు. కొంచెం జీలకర్ర, కొన్ని మిరియాలు, ఈ పౌడర్ వేయడం వల్ల రసం చాలా టేస్ట్గా వస్తాయండి. మార్కెట్లో దొరికే పౌడర్ కంటే కూడా ఇది చాలా బాగుంటుంది. మెత్తగా అవసరం లేదండి, కచ్చాపచ్చాగా దంచుకుంటే సరిపోతుంది. ఇలాగ కచ్చాపచ్చాగా దంచుకొని ఫైనల్గా చిన్నులపాయ యాడ్ చేసుకొని ఒక 7-8 చిన్నులపాయలు పడతాయండి, చిన్నులపాయ రెబ్బలు. వీటిని కూడా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇప్పుడు రసం తెల్లుతున్నాయేమో చూద్దాం. తెల్లుతున్నాయి చూసారు కదా. ఇప్పుడు దంచి పక్కన పెట్టుకున్న ఆ మసాలా పౌడర్ ఇందులోకి వేసేద్దాం. అంతేనండి, ఎంతో సింపుల్గా 5 నిమిషాల్లో అయిపోతాయి. టేస్ట్ ఆరోగ్యానికి ఆరోగ్యం రెండు ఉంటాయండి. చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, టమాటా మిరియాల చారు రెడీ. Thank you friends. మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.